నమస్కారం ఫ్రెండ్స్! పౌరుషం ఉంటే సరిపోదు, రాజనీతి తెలియాలి. ప్రపంచం గర్వించదగ్గ గొప్ప మేధావి ఆచార్య చాణక్యుడు చెప్పిన మాట ఒకటి ఉంది. మౌనం అనేది ఒక ఆయుధం. దాన్ని ఎలా వాడాలో తెలిసిన వాడు ఎప్పుడూ ఓడిపోడు. మీరు జీవితంలో ఎదగాలన్నా, శత్రువుల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలన్నా కొన్ని విషయాలను మౌనంగానే ఉంచాలి. మీ జీవితాన్ని నాశనం చేసే ఆ మూడు రహస్యాలేంటో మీకు తెలుసా? చాణక్య నీతి ప్రకారం ఈ మూడు విషయాలు మీ ప్రాణ స్నేహితుడికి కూడా చెప్పకూడదు. ఆర్థిక నష్టాలు, Financial Losses. మీ దగ్గర డబ్బు లేదని లేదా మీకు నష్టం వచ్చిందని ఎవరికీ చెప్పకండి. సమాజం బలహీనులను గౌరవించదు. మీ ఆర్థిక పరిస్థితి తెలిస్తే జనాలు మిమ్మల్ని తక్కువగా చూస్తారు, లేదా మీకు సహాయం చేయడానికి బదులు దూరం అవుతారు. వ్యక్తిగత సమస్యలు, Family Problems. మీ ఇంట్లో జరిగే గొడవలు, మీ భార్య లేదా భర్త గురించి బయట చర్చించకండి. మీ బలహీనతలను ఇతరులకు చెప్పడం అంటే మీ చేతులతో మీరే శత్రువులకు ఆయుధాలు ఇచ్చినట్టు. అవమానం, ఇన్సల్ట్ ఫేస్డ్. ఎక్కడైనా మీకు అవమానం జరిగితే దాన్ని మౌనంగా భరించండి, కానీ బయట డప్పు కొట్టుకోకండి. మీరు దాన్ని ఎంతగా చెబితే జనాలు మిమ్మల్ని అంతగా ఎగతాళి చేస్తారు. మౌనం మిమ్మల్ని శక్తివంతుడిగా మారుస్తుంది. మీరు తక్కువగా మాట్లాడితే అవతలి వారు మిమ్మల్ని అంచనా వేయలేరు. మీ తదుపరి అడుగేంటో శత్రువుకు తెలియకూడదు. మనం ఈ రోజుల్లో సోషల్ మీడియాలో ప్రతి చిన్న విషయాన్ని పోస్ట్ చేస్తుంటాం. మన ఆనందాన్ని, మన బాధను, మన ప్లాన్స్ని అందరికీ చెప్పేస్తుంటాం. కానీ గుర్తుంచుకోండి, నిశ్శబ్దంగా ఉన్న నది ఎంత లోతుగా ఉంటుందో మౌనంగా ఉండే మనిషి అంత ప్రమాదకరంగా ఉంటాడు. గెలవక ముందే మీ గెలుపు గురించి ఎవరికీ చెప్పకండి. మీ పని శబ్దం చేయాలి, మీ మాట కాదు. చాణక్యుడు చెప్పినట్టు తెలివైన వాడు తన మనసులోని మాటను కేవలం తన పనుల ద్వారానే చూపిస్తాడు. ఈ రోజు నుంచి మీరు కూడా ఈ మౌన దీక్షను పాటిస్తారా? మీ జీవితంలో ఆ మార్పును చూడాలనుకుంటున్నారా? చాణక్య నీతిలోని ఈ విషయాలు మీకు నచ్చితే చాణక్య అని కామెంట్ చేయండి. ఇలాంటి లైఫ్ లెసన్స్ కోసం మన ఆర్ఆర్ తెలుగు పాడ్కాస్ట్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుర్తుంది కదా, మీ మౌనమే మీ విజయం. జై హింద్.